ఓం శాంతి. ఈరోజు మురళి 16/8/2024. మధురమైన పిల్లలారా, విదేహీ తండ్రినైన నేను దేహదారులైన మిమ్మల్ని విదేహులుగా తయారు చేసేందుకు చదివిస్తున్నాను. ఇది కొత్త విషయం, దీన్ని పిల్లలే అర్థం చేసుకోగలరు. బాబా అంటున్నారు, నేను విదేహిని అయితే నాలాగా చేసేందుకు మిమ్మల్ని చదివిస్తున్నాను. ఇది విచిత్రమైన కొత్త విషయము, దీన్ని మీరే అర్థం చేసుకోగలరు. ప్రశ్న: ఒకే విషయాన్ని పదే పదే అర్థం చేయించవలసిన అవసరం బాబాకి ఎందుకు వస్తుంది? చెయ్యం కాబట్టి మర్చిపోతాం. జవాబు: ఎందుకంటే పిల్లలు గడియ గడియ మర్చిపోతారు. కొంతమంది పిల్లలు బాబా అయితే అదే విషయాన్ని పదే పదే అర్థం చేయిస్తారు అని అంటారు. పిల్లలు, నేను తప్పకుండా అదే విషయాన్ని పదే పదే వినిపించాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు మర్చిపోతూ ఉంటారు. మిమ్మల్ని మాయా తుఫాన్లు హైరానా పరుస్తూ ఉంటాయి. నేను మిమ్మల్ని రోజు అప్రమత్తం చేయకపోతే మీరు మాయా తుఫాన్లలో పడి ఓడిపోతారు అని బాబా అంటున్నారు. ఇప్పటి వరకు మీరు ఇంకా సతోప్రధానులుగా ఎక్కడయ్యారు? ఎప్పుడైతే అలా అయిపోతారో అప్పుడు ఇక వినిపించడం ఆపేస్తాను అని బాబా అంటున్నారు. మీరు రెడీ అయిపోతే నేను చెప్పిన పని మీరు చేసినారంటే నేను చెప్పేదే ఉండదు కదా, నేను వినిపించేదే బంద్ చేస్తాను అంటారు బాబా. ఓం శాంతి. దీన్ని విచిత్రమైన ఆత్మిక చదువు అని కూడా అంటారు. కొత్త ప్రపంచమైన సత్యుగంలో కూడా దేహదారులే ఒకరినొకరు చదివించుకుంటారు. జ్ఞానంనైతే అందరూ చదివిస్తారు, ఇక్కడ కూడా చదివిస్తారు. అక్కడ అంతా దేహదారులు ఒకరినొకరు చదివించుకుంటారు. విదేహి అయిన తండ్రి లేదా ఆత్మిక తండ్రి చదివించడం అనేది ఎక్కడా జరగదు. శాస్త్రాల్లో కూడా కృష్ణ భగవాన్ వాచ అని రాసేసినారు. తాను కూడా దేహదారియే కదా. ఈ కొత్త విషయాన్ని విని తికమక పడతారు. మీలో కూడా ఆత్మిక తండ్రి ఆత్మలైన మనల్ని చదివిస్తున్నారని నంబర్ వార్ పురుషార్థానుసారంగానే భావిస్తారు. బాబా ఇక్కడ ఏమంటున్నారు చూడండి, మనలో కూడా ఆత్మిక తండ్రి పరమాత్మ మనల్ని చదివిస్తున్నారని నంబర్ వార్ పురుషార్థానుసారంగానే భావిస్తారు. ఎందుకలా అనేది ఆలోచించాల్సిన విషయం. ఇది కొత్త విషయం. కేవలం ఈ సంగమ యుగంలోనే తండ్రి స్వయంగా వచ్చి ఇతడి ద్వారా నేను మిమ్మల్ని చదివిస్తాను అని చెప్తారు. జ్ఞాన సాగర్లు, శాంతి సాగర్లు, సర్వాత్మల తండ్రి కూడా వారే. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఇది కళ్లకు కనిపించేది కాదు. ఆత్మయే ముఖ్యమైనది మరియు అవినాశి అయినది. శరీరం నశ్వరమైనది.
ఇప్పుడు ఆ అవినాశి ఆత్మ కూర్చొని చదివిస్తోంది. మీరు ముందు కూర్చున్నప్పుడు ఇక్కడైతే సాకారంలో శరీరం కూర్చుంది అని గమనించినా ఈ జ్ఞానం దేహదారి ఇవ్వడం లేదని మీకు తెలుసు. బ్రహ్మాబాబా శరీరం కనపడతా ఉన్నా మనకి ఇస్తా ఉండేది శివబాబానే కదా. అదే బాబా అంటున్నారు. విదేహి అయిన తండ్రియే వారు ఎలా వస్తారు, ఎలా ఇస్తారు, అది కూడా మీరు అర్థం చేసుకున్నారు. మనుషులు చాలా కష్టంగా అర్థం చేసుకుంటారు. ఈ నిశ్చయంని ఏర్పరిచేందుకు మీరు ఎంతగా కష్టపడాల్సి ఉంటుంది. వారైతే నిరాకారునికి నామరూప దేశకాలాలు లేవు అని అనేస్తారు. ఆ తండ్రి స్వయంగా కూర్చొని చదివిస్తున్నారు. నేను సర్వాత్మలకి తండ్రిని, నన్ను మీరు కళ్ళతో చూడలేరని చెప్తున్నారు. తాను విదేహి అని మీరు అర్థం చేసుకుంటారు. తాను జ్ఞానము, ఆనందము, ప్రేమకు సాగర్లు. వారు ఎలా చదివిస్తారు, తాను ఎలా వస్తారో, ఎవరి ఆధారాన్ని తీసుకుంటారో స్వయంగా బాబానే వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఎవరు వస్తారు, ఎలా వస్తారు, స్వయంగా బాబానే వచ్చి అర్థం చేయిస్తున్నారు. నేను గర్భము ద్వారా జన్మం తీసుకోను. నేను ఎప్పుడూ మనిషిగా లేదా దేవతగా కాను. దేవతలు కూడా శరీరంని తీసుకుంటారు. నేనైతే ఎల్లప్పుడూ అశరీరిగానే ఉంటాను. నాకే డ్రామాలో ఈ పాత్ర ఉంది. నేనెప్పుడూ పునర్జన్మలేకి రాను అని బాబా అంటున్నారు. కావున ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. ఇది కళ్ళకు కనిపించదు. వారైతే కృష్ణ భగవాను వాచ అని భావిస్తారు. భక్తి మార్గంలో ఎటువంటి రథాలను తయారు చేశారో చూడండి. పిల్లలు, మీరు తికమకపడ్డం లేదు కదా అని బాబా అడుగుతున్నారు. అక్కడ గుర్రపు గాడిని చూపిస్తారు కదా, భగవంతుని యొక్క రథంగా భావిస్తారు. గుర్రాల రథాన్ని భగవంతుని రథంగా భావిస్తారు. అందుకే బాబా అంటున్నారు, ఆ గుర్రాల రథానికి రథసారథిగా కృష్ణుడు వచ్చినారు. అర్జునుడు ఆ యొక్క అర్జుని యొక్క రథానికి రథసారథి కృష్ణుడైనారు అని చూపిస్తారు. అందుకే బాబా అంటున్నారు, భక్తి మార్గంలో ఎటువంటి రథాలను తయారు చేసినారో చూడండి. పిల్లలు, మీకు తికమక పడ్డం లేదు కదా అని బాబా అడుగుతున్నారు. ఏదైనా అర్థం కాకపోతే మీరు బాబా వద్దకు వచ్చి అడగండి. మీరు అడగకుండానే బాబా అన్నీ అర్థం చేయిస్తూ ఉంటారు. మీరు ఇంకేది అడగాల్సిన అవసరం లేదు. నేను ఈ పురుషోత్తమ సంగమయుగంలోనే అవతారం తీసుకుంటాను. నా జన్మ కూడా అద్భుతమైనది. పిల్లలైన మీకు కూడా ఆశ్చర్యం అనిపిస్తుంది. వీరు మిమ్మల్ని ఎంత పెద్ద పరీక్షను పాస్ చేయిస్తున్నారు. అతి పెద్ద విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు బాబా వచ్చి చదివిస్తున్నారు. ఇదెంత అద్భుతమైన విషయం కదా. ఓ ఆత్మల్లారా, ప్రతి 5000 సంవత్సరాల తర్వాత నేను మీకు సేవ చేసేందుకు వస్తాను. బాబా ప్రతి 5000 సంవత్సరాలకి ఒకసారి సేవ చేసేందుకు వస్తారు. ఆత్మలను చదివిస్తారు. కల్పకల్పము కల్పము యొక్క సంగమ యుగంలో నేను మీ సేవం చేసేందుకు వస్తానని బాబా అంటున్నారు. ఓ బాబా, ఓ పతిత పావన రాండి అని మీరు అర్ధకల్పం పిలుస్తూ వచ్చారు. కృష్ణుడు ఎవరు పతిత పావన అని అనరు. పతిత పావన అని పరంపిత పరమాత్మనే అంటారు. కావున పతితులను పావనులుగా తయారు చేసేందుకు తండ్రి కూడా రావాల్సి ఉంటుంది. కావుననే అకాలమూర్తియే సత్యమైన తండ్రి, అకాలమూర్తియే సత్యమైన టీచర్, అకాలమూర్తినే సద్గురు. ఎవరికైతే కాలము లేదా బాబా ఏమంటున్నారు, మృత్యువు లేదు, అలాంటి వాళ్లే తండ్రి, టీచర్, సద్గురువు అయినారు. దానికి బాబా అంటున్నారు అకాలమూర్తి సత్యమైన టీచర్, సద్గురువు సత్యమైన తండ్రి. బాబా అంటారు సిక్కు ధర్మం వారి వద్ద కూడా ఎంతో మంచి స్లోగన్లు ఉన్నాయి. సత్ శ్రీ అకాల్ అని సిక్కు ధర్మస్తులే అంటారు కదా. కానీ సద్గురువైన అకాలమూర్తి ఎప్పుడొస్తారు అన్నది వారికి తెలియదు. మనుషుల నుండి దేవతలుగా చేసేందుకు ఒక్క క్షణం కూడా పట్టదు అనే గాయనం కూడా ఉంది. కానీ ఆ క్షణం ఏ క్షణం? వారు ఎప్పుడొచ్చి మనుషులను దేవతలుగా తయారు చేస్తారు? తానే సర్వులకు సద్గతినిస్తారు. ఇది పక్కా నిశ్చయం ఉండాలి. వారొచ్చి ఏం చెప్తున్నారు ఇది అర్థం చేసుకోవాలి. కేవలం మన్మనాభవ అని అంటారు. దీని అర్థాన్ని కూడా వివరిస్తారు. ఇంకెవరూ దీని అర్థాన్ని వివరించరు. సద్గురువైన అకాలమూర్తి కూర్చొని స్వయాన్ని ఆత్మగా భావించండి అని మీకు ఈ దేహము ద్వారా అర్థం చేయిస్తున్నారు. కావున ఇది అర్థం చేయించాలి. విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు పిల్లలైన మీ సేవలో తండ్రి రావాల్సి వస్తుంది. ఓ ఆత్మిక పిల్లలు, మీరు సతోప్రధానంగా ఉండేవారు, మళ్ళీ తమోప్రధానంగా అయిపోయారు. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది కదా అని బాబా అర్థం చేస్తున్నారు. పావన ప్రపంచం దేవతలది. వారందరూ ఏమయ్యారు ఇది ఎవరికీ తెలియదు. చిక్కుకొని పోయి ఉన్నారు. తండ్రి వచ్చి మిమ్మల్ని వివేకవంతులుగా తయారు చేస్తున్నారు. పిల్లలు, నేను ఒకేసారి వస్తాను. అసలు నేను పావన ప్రపంచంలోకి ఎందుకు రావాలి? అక్కడ మృత్యువు రాదు, మృత్యువు రానే రాదు. అక్కడ మృత్యుంజయులుగా ఉంటాం, ఆత్మాభిమానిగా ఉంటాం. తండ్రి అయితే మహాకాలుడు, తాను సత్యుగంలోకి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ మృత్యువు రాదు, అలాగే మహాకాలుడు రారు. వీరొచ్చి ఆత్మలందరినీ తీసుకెళ్తారు, సంతోషంగా వెళ్తారు కదా.
అవును బాబా, మేము సంతోషంగా వెళ్లేందుకు తయారుగా ఉన్నాం. కావుననే ఈ పతిత ప్రపంచం నుండి పావన ప్రపంచంలోకి మమ్మల్ని శాంతిధామం వయా తీసుకెళ్ళండి అని మిమ్మల్ని పిలిచాం. ఈ విషయాలను పిల్లలు గడియ గడియ మర్చిపోకండి పిల్లలు అంటున్నారు బాబా. కానీ శత్రువైన మాయ చాలా కఠినమైనది. ఇది గడియ గడియ మిమ్మల్ని మరిపిస్తుంది. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను, కావున మాయ కూడా శక్తివంతమైనది. ఇది కూడా మీ పైన అర్ధకల్పం రాజ్యం చేస్తుంది. బాబా అంటున్నారు, మరిపింప చేస్తుంది. కావున ప్రతిరోజు బాబా అర్థం చేయించాల్సి వస్తుంది. రోజు సుజాగృతులను చేయకపోతే మాయ ఎంతో నష్టపరుస్తుంది. ఈ ఆటయే పవిత్రులుగా మరియు అపవిత్రులుగా అవ్వడంలో ఉంది. మీ నడవడికను బాగుపరుచుకునేందుకు పవిత్రులుగా కాండి అని ఇప్పుడు బాబా అంటున్నారు. కామ వికారం కోసం ఎన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీకు జ్ఞానం అనే మూడవ నేత్రం లభించింది. కావున ఇక ఆత్మనే చూడండి అని బాబా చెప్తున్నారు. ఈ దైహికమైన నేత్రాల ద్వారా అసలు చూడనే చూడకండి. ఆత్మలమైన మనందరం సోదరులం. మరి వికారాన్ని ఎలా జరపగలం? మనం అశరీరిగా అయి వచ్చాం, మళ్ళీ అశరీరిగానే వెళ్తాం. ఆత్మ సత్వప్రధానంగా వచ్చింది, మళ్ళీ మధురమైన ఇంటికి సత్వప్రధానంగా వెళ్ళాలి. ముఖ్యమైనది పవిత్రత విషయమే. రోజు ఇదే విషయాన్ని అర్థం చేయిస్తున్నారే అని మనుషులు అనుకుంటారు. అది నిజమే, కానీ ఏదైతే అర్థం చేయించబడ్డదో దానిపైన నడవాలి కదా. అలా చేసేందుకే అర్థం చేయించబడుతుంది. కానీ ఇలా ఎవరూ నడవరు. బాబా ఏమంటున్నారు, రోజు రోజు నేను ఎందుకు చెప్పాలి అంటే మీరు అట్లా నడిచారు కదా, అందుకే చెప్పాల్సి పడుతుంది నాకు అంటున్నారు బాబా. కావున ప్రతిరోజు అర్థం చేయించాల్సి ఉంటుంది. బాబా మీరు రోజు ఏదైతే అర్థం చేయిస్తారో దాన్ని మేము బాగా అర్థం చేసుకున్నాము. ఇప్పుడు మేము ఇక తమోప్రధానం నుండి సత్వప్రధానులుగా అయిపోతాము, ఇక మీరు వెళ్ళొచ్చు అని అయితే అన్నారు కదా. కావుననే బాబా రోజు అర్థం చేయించాల్సి వస్తుంది. బాబా అంటారు, విషయం అయితే ఒకటే, కానీ అది చేయడం లేదు కదా. అసలు బాబానే స్మృతి చెయ్యరు. బాబా గడియ గడియ మర్చిపోతున్నాం అని అంటారు. స్మృతిని కలిగించేందుకు బాబా గడియ గడియ చెప్పాల్సి వస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ పరమాత్ముణ్ణి స్మృతి చేసినట్లయితే మీ పాపాలు భస్మమైపోతాయని బాబా చెప్తున్నారు. ఈ విధంగా మీరు ఒకరికొకరు ఇదే అర్థం చేయించుకుంటూ ఉండాలి. అందుకు ఇంకే ఉపాయము లేదు. ప్రారంభం నుండి అంతిమం వరకు ఇదే విషయాన్ని చెప్తారు. స్మృతి ద్వారానే సతోప్రధానులుగా కావాలి.
బాబా మాయ తుఫాన్లు మరిపించేస్తున్నాయి అని బాబా అంటారు, స్వయం రాస్తారు. మరి బాబా అప్రమత్తం చేయకుండా వదిలేయాలనా? నంబర్ వారుగా పురుషార్థానుసారంగా ఉన్నారని బాబాకు తెలుసు. ఎప్పటి వరకైతే సత్వప్రధానులుగా కారో అప్పటి వరకు తిరిగి వెళ్ళలేరు. యుద్ధంతో సంబంధం కూడా ఉంది. ఎప్పుడైతే మీరు నంబర్ వార్ పురుషార్థానుసారంగా సత్వప్రధానం అవుతారో అప్పుడే యుద్ధం జరుగుతుంది. జ్ఞానమైతే ఒక్క క్షణం యొక్క విషయం. అనంతమైన తండ్రిని పొందాక ఎప్పుడైతే పవిత్రంగా అవుతారో అప్పుడిక వారి నుండి అనంతమైన సుఖం లభిస్తుంది. పురుషార్థం చాలా బాగా చెయ్యాలి. కొందరైతే ఏమీ అర్థం చేసుకోరు. బాబాని స్మృతి చేసే తెలివి కూడా ఉండదు. ఈ చదువుని ఇంతకు ముందు ఎప్పుడూ చదవలేరు కదా. మొత్తం చక్రమంతటిలోనూ నిరాకారుడైన తండ్రి ద్వారా ఎవరూ చదవలేరు. మనకు మాత్రమే బాబా వచ్చి చదివిస్తున్నారు. కావున ఇది కొత్త విషయం కదా. నేను ప్రతి 5000 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని సత్వప్రధానంగా తయారు చేసేందుకు వస్తానని బాబా చెప్తున్నారు. ఎప్పటి వరకైతే సత్వప్రధానంగా కారో అప్పటి వరకు ఈ పదవిని పొందలేరు. ఏ విధంగా ఇతర చదువులలో ఫెయిల్ అయిపోతారో అలాగే ఇందులో కూడా ఫెయిల్ అయిపోతారు. శివబాబాని స్మృతి చేయడం ద్వారా ఏమి లభిస్తుంది? ఇది ఎవ్వరికీ అర్థం కాదు. ఇంపార్టెంట్ కదా. వారి తండ్రి అయినట్లయితే మరి తప్పకుండా వారి నుండి స్వర్గం యొక్క వారసత్వం లభించాలి కదా. తండ్రి ఒకేసారి అర్థం చేయిస్తారు. తద్వారా మీరు దేవతలుగా అవుతారు. ఆ తర్వాత పాత్రను అభినయించేందుకు నంబర్ వారుగా అందరూ వస్తారు. ఈ విషయాలన్నీ వృద్ధుల బుద్ధిలో కూర్చో. అనేక రకాలైన లోతైన విషయాలు పాపం వయస్సైండే మాతలు, వయస్సైండే అన్నయ్యల యొక్క బుద్ధిలో కూర్చోదు. వాళ్ళ బుద్ధిలో ఏదైతే విశ్వాసం ఏర్పడి ఉంటుందో దాన్నే పక్కాగా చేసుకుంటారు. పాపం ఏమీ అవసరం లేదు, ప్రేమగా బాబా వాళ్ళని గుర్తు చేసుకుంటే కూడా చాలు. ఇవన్నీ ఏం అవసరం లేదు. కావున స్వయాన్ని ఆత్మగా భావిస్తూ బాబానే స్మృతి చేస్తూ ఉండండి. ఈ ఒక్క శివబాబాయే ఆత్మలందరికీ తండ్రి. శారీరక తండ్రి అయితే ప్రతి ఒక్కరికి వేరువేరుగా ఉన్నారు. శివబాబా అయితే నిరాకారుడు. వారిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అయి శరీరాన్ని వదిలి మళ్ళీ బాబా వద్దకు చేరుకోవాలి. బాబా అయితే ఎంతో అర్థం చేయిస్తారు, కానీ అందరూ ఏకరసంగా అర్థం చేసుకోరు. మాయ మరిపించేస్తుంది. దీన్నే యుద్ధమని అంటారు. బాబా ఎంత బాగా అర్థం చేయిస్తారు, ఎన్ని విషయాలు స్మృతిని కలిగిస్తారు. ముఖ్యమైన తప్పులు ఏవైతే జరిగాయో వాటిని లిస్ట్ తయారు చేయండి. తండ్రిని సర్వవ్యాపి అని అనడం, భగవాన్ వాచ నేను సర్వవ్యాపిని కాదు, పంచవికారాలు సర్వవ్యాపి. ఇది చాలా పెద్ద పొరపాటు. పరమాత్మ సర్వవ్యాపి అయినా అన్నారని అనిండేదాని కారణంగానే విశేషంగా భగవంతుడు ఎవరు, ఆయన నామ రూప దేశ కాల గుణ కర్తవ్యాలేమి, ఎలా ఆయన్ని గుర్తు చేసుకోవాలి, ఈ అన్ని విషయాలు మర్చిపోయారు ఎరుక మరుపుల ఆటలలో. అందుకే ఈ పెద్ద పొరపాటు అంటున్నారు బాబా. గీతా భగవంతుడు కృష్ణుడు కాదు, పరంపిత పరమాత్మ అయిన శివుడు. ఈ పొరపాట్లను తీర్చిదిద్దినట్లయితే దేవతలుగా అయిపోతారు. ఈ విధంగా ఈ పొరపాట్ల కారణంగానే భారతదేశం పావనం నుండి పతితంగా అయిపోయిందని మేము అర్థం చేయించాం అని ఇంతవరకు ఏ పిల్లలు రాయలేదు. భగవంతుడు సర్వవ్యాపి ఎలా అవుతారు? భగవంతుడైతే ఒక్కరే, అతడే ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన టీచర్, ఉన్నతోన్నతమైన సద్గురువు కూడా. ఇలా ఏ దేహదారిని ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన టీచర్, ఉన్నతోన్నతమైన సద్గురువు అన్నారు. కృష్ణుడైతే మొత్తం సృష్టి అంతట్లోనూ అందరికన్నా ఉన్నతమైన వారు. సృష్టి సతోప్రధానంగా ఉన్నప్పుడు అతడు వస్తారు. మళ్ళీ సతోలో శ్రీరాముడు, ఆ తర్వాత నంబర్ వారుగా తమ సమయానుసారంగా వస్తారు. అందరి వికారాలను తీసుకుంటూ తమ కంఠం నల్లగా అయిపోయింది అని శాస్త్రాల్లో చూపిస్తారు. నీలకంఠేశ్వరుడు అంటారు కదా. కానీ ఇప్పుడైతే అర్థం చేయిస్తూ గొంతు ఎండిపోయింది. విషయం ఎంత చిన్నది, కానీ మాయ ఎంత శక్తివంతమైనది. నేను ఈ విధంగా గుణవంతునిగా సతోప్రధానునిగా అయ్యానా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని తాము ప్రశ్నించుకోవాలి. ఎప్పటి వరకైతే వినాశం జరగదో అప్పటి వరకు మీరు ఎంత కష్టపడినా కర్మాతీత స్థితిని పొందలేరు. మొత్తం సమయం అంతా శివబాబానే కూర్చొని స్మృతి చేయండి, ఇంకేమీ మాట్లాడకండి. బాబా ఇక యుద్ధానికి ముందే నేను కర్మాతీత స్థితిని పొంది చూపిస్తాను అని ఇలా ఎవరైనా వెలువడ్డం డ్రామాలో లేదు. మొదటి నంబర్లో ఒక్కడే వెళ్ళాలి. నేను కూడా ఎంతగా కష్టపడాల్సి వస్తుందని ఇతడు కూడా అంటున్నాడు. ఎంత కష్టపడ్డాడు బ్రహ్మబాబా. మాయ అయితే ఇంకా శక్తివంతంగా అయ్యి వస్తుంది. నాకైతే పక్కనే శివబాబా కూర్చొని ఉన్నారు, అయినా కానీ నేను స్మృతి చేయలేకపోతాను. బ్రహ్మబాబా తన అనుభవాన్ని చెప్తున్నారు. మర్చిపోతానని స్వయంగా శివబాబా అంటున్నారు. నాతో బాబా ఉన్నారని భావిస్తాను, అయినా కానీ స్మృతి చేయాల్సి ఉంటుంది కదా. ఏ విధంగా మీరు స్మృతి చేస్తారో నేను అలాగే చేస్తాను. నేనైతే పక్కనే ఉన్నాను కదా అని సంతోషపడి పడిపోవడం కాదు, నన్ను నిరంతరం స్మృతి చెయ్యండి అని బాబా చెప్తున్నారు. ఏమంటున్నారు చూడండి బ్రహ్మ బాబా, నేను పక్కనున్నానులే, ఇంకా ప్రత్యేకంగా శివబాబా నేనేం గుర్తు చేసుకోవాలా అని కాదు, తప్పకుండా గుర్తు చేసుకోవాల్సిందే, నేను కూడా కష్టపడాల్సిందే అంటున్నారు.
నన్ను నిరంతరము స్మృతి చెయ్యండి అని బాబా చెప్తారు. తోడుగా ఉన్న నీవు రుస్తుంవి, నీకైతే ఇంకా ఎక్కువ తుఫాన్లు వస్తాయి, లేకపోతే పిల్లలకెలా అర్థం చేయించగలవు అని శివబాబా అంటున్నారు. ఈ తుఫాన్లన్నీ నిన్ను దాటి వెళ్తాయి. వారికి ఇంత సమీపంగా కూర్చున్నా నేను కూడా కర్మాతీత స్థితిని పొందలేకపోతున్నాను. ఇప్పుడు మళ్ళీ బ్రహ్మ బాబా అంటున్నారు. మరి ఇక ఇతరులకెలా అవ్వగలరు? ఈ లక్ష్యం చాలా ఉన్నతమైనది. డ్రామానుసారంగా అందరూ పురుషార్థం చేస్తూ ఉంటారు. బాబా, మేము మీకన్నా ముందు కర్మాతీత స్థితిని పొంది అలా అయి చూపిస్తాం అని ఎవరైనా ప్రయత్నించి చూపించండి. కానీ అలా జరగదు. ఈ డ్రామా రచింపబడి ఉంది. మీరెంతో పురుషార్థం చేయాలి. ముఖ్యమైన విషయం నడవడిక. దేవతల నడవడిక మరియు పతిత మానవుల నడవడికలో ఎంత తేడా ఉంది. మిమ్మల్ని వికారుల నుండి నిర్వికారులుగా తయారు చేసేవాళ్ళు శివబాబాని. కావున ఇప్పుడు పురుషార్థం చేసి బాబాను స్మృతి చేయాల్సి ఉంటుంది. వారిని మర్చిపోకండి. పాపం అబలలు పరవశమై ఉన్నారు, అనగా రావణ్ణికి వశమై ఉన్నారు. కావున యుద్ధం నడుస్తోంది. అంతేకాని రాముడు మరియు రావణ్ణి యుద్ధం జరగదు. బాబా పిల్లలైన మీకు భిన్న భిన్న రకాలుగా రోజు అర్థం చేయిస్తూ ఉంటారు. మధురాతి మధురమైన పిల్లలు, స్వయాన్ని మార్చుకుంటూ పోండి. రోజు రాత్రి వేళల్లో రోజంతటిలో ఎటువంటి అసురీ నడవడిక లేదు కదా అని మీ లెక్కాచారాన్ని చూసుకోండి. తోటలో పూలు నంబర్ వార్గా అయితే ఉంటాయి. రెండు పూలు ఒకే విధంగా ఎప్పుడూ ఉండవు. ఆత్మలందరికీ తమ తమ పాత్ర లభించింది. నటులు ప్రతి ఒక్కరూ తమ పాత్రని అభినయిస్తూ ఉంటారు. బాబా కూడా వచ్చి స్థాపనా కార్యాన్ని చేసి తీరుతారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత బాబా వచ్చి విశ్వాధిపతులుగా చేసే తీరుతారు. వీరు అనంతమైన తండ్రి కదా. కావున తప్పకుండా కొత్త ప్రపంచ వారసత్వాన్ని ఇస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते नमस्ते నమస్తే బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: జ్ఞానమనే మూడవ నేత్రం ద్వారా ఆత్మనే చూడాలి. అసలు దైహికమైన నేత్రాలతో చూడనే చూడకూడదు. అశరీరిగా అయ్యే అభ్యాసం చేయాలి.
రెండో పాయింట్, బాబా స్మృతి ద్వారా మీ దైవీ నడవడికను తయారు చేసుకోవాలి. నేను ఎంతవరకు గుణవంతునిగా అయ్యాను అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. రోజంతటిలో నా నడవడిక అసురీ నడవడిక లేదు కదా అని చూసుకోవాలి. వరదానం, సదా కేర్ఫుల్గా ఉంటూ, సురక్షితంగా ఉంటూ, అటెన్షన్గా ఉంటూ మాయ యొక్క రాయల్ రూపం యొక్క నీడ నుండి సురక్షితంగా ఉండే మాయా ప్రూఫ్గా కండి. వివరణ, వర్తమాన సమయంలో మాయ నిజమైన తెలివిని, అనుభవం చేసే శక్తిని మాయం చేసేసి తప్పుని ఒప్పుగా అనుభవం చేయిస్తుంది. ఎవరైనా ఇంద్రజాలం చేసినప్పుడు పరవశులైపోయినట్లుగా ఈ రాయల్ మాయ రియల్ని తెలుసుకోనివ్వదు. కావుననే బాప్దాదా అటెన్షన్కి డబల్ అండర్లైన్ చేయిస్తున్నారు. మాయ నీడ నుండి కూడా సురక్షితంగా ఉంటూ మాయా ప్రూఫ్గా అయిపోయేంత కేర్ఫుల్గా ఉండండి. విశేషంగా మనస్సు బుద్ధిని తండ్రి ఛత్రఛాయ యొక్క ఆధారంలోకి తీసుకురండి. అది బాబా యొక్క ఛత్రఛాయలోకి పోవటానికే మొత్తం జీవితం అంతా మనం చేయాల్సిన పురుషార్థం, అతి ఆవశ్యకత. ఇంకా మిగతావి ఏవి మనకి తోడ్పడినా వాళ్ళకి ధన్యవాదాలే చెప్పాలి. ఆ పరిస్థితులకు, ఆ వ్యక్తులకు ధన్యవాదాలు చెప్పి, నన్ను బాబా దగ్గరికి మీరు సమీపంగా చేస్తున్నారు, పదే పదే నేను బాబాని మర్చిపోకుండా మీరు నన్ను గుర్తు చేపిస్తున్నారు అని ఆ పరిస్థితులకు కానీ ఆ వ్యక్తులకు కానీ చెప్పాలి. ఆ విధంగా మాయా ప్రూఫ్గా కావాలి. బాబా ఛత్రఛాయలో మనం ఉండాలి. స్లోగన్, ఎవరైతే సహజయోగులుగా ఉంటారో వారిని చూసి ఇతరులకి కూడా యోగం సహజంగా కుదురుతుంది. మనం సహజ యోగిగా ఉంటే ఇతరులకి కూడా తప్పకుండా యోగం చేసేటువంటి స్వభావం, సంస్కారాన్ని చేసుకుంటే నన్ను చూసి వేరే వాళ్ళు కూడా నేర్చుకుంటారు. తర్వాత చేయాలనిపిస్తుంది వాళ్ళకు కూడా, వీళ్ళు ఎంత బాగా యోగంలో ఉంటారు, మనం కూడా ఉండాలి అనిపిస్తుంది. ఆ స్థితికి వచ్చేసేయాలి. యోగం పైన అంత రుచి మనకు పెరగాలి. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.